హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో హైదరాబాద్ నుంచి వచ్చాక నేను ఒక 3-4 డేస్ అవుతుంది వచ్చి, 3 days, sorry 3-4 days, 3 days 4 days ఏమో అవుతుంది అంతే. ఇంకా వచ్చాకనైతే వ్లాగ్స్ ఏం తీయలేదన్నమాట. ఇంకా తెచ్చినవి సదురుకోవడము ఇంకా అదే సరిపోయింది. ఇంట్లో కొంచెం నేను కూడా 1 మంత్ దగ్గర దగ్గర అనమాట ఇంట్లో లేక. సో ఇల్లంతా కొంచెం ఆగమాగం ఉండే మెల్లమెల్లగా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. అలాగే వ్లాగ్స్ కూడా చాలా ఉండే అనమాట. నేను అక్కడ ఏం ఎడిట్ చేయలేదు, ఎక్కువ పెట్టలేదన్నమాట. ఇంకా నాకు కుదరలేదు, తిరగడమే సరిపోయింది. తిరిగి ఎటన్నా వెళ్ళామంటే వచ్చాక మళ్ళీ ఓపిక లేకుండా ఉండడం అలాగే ఉండేదన్నమాట. సో అందుకే వ్లాగ్స్ ఏమో పెట్టలేదు, ఇంకా అప్పుడు అంతా ఎడిట్ చేసి పెట్టలేదు, చాలా ఉన్నాయి. అందుకే ఇంకా అవన్నీ అయిపోయాక ఆల్రెడీ ఫుల్ అయిపోయిందనమాట స్టోరేజ్ కూడా. అందుకే అవన్నీ ఎడిట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాక ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో వ్లాగ్ చేద్దాం అన్నట్టుగా ఆగిపోయాను. సో ఈ రోజు అయితే నా బర్త్డే అనమాట. ఇది వ్లాగ్ వచ్చేసి జూన్ 12th రోజు అనమాట. స్కూల్స్ ఓపెనింగ్ రోజే నా బర్త్డే అనమాట. సో నా బర్త్డే రోజు నుంచి మళ్ళీ రెగ్యులర్గా ఇంట్లో వ్లాగ్స్ పెడదాం అన్నట్టుగా ఇంకా అక్కడైతే వ్లాగ్స్ అనేది అయిపోయింది. ఒక్కటి ఉందండి, ఉసిరికాయ పచ్చడి పెట్టామన్నమాట. సో అది కూడా వ్లాగ్ తీసాను చిన్నగా కొంచెం. సో అది కూడా పెడతాను, ఇది అయిపోయాక నెక్స్ట్ అది పెడదామనేసి అనుకుంటున్నాను. ఇల్లంతా చాలా వరకు అంటే కొంచెం ఆగమాగం ఉంటాయి కదా, అన్ని రూమ్స్ ఊడ్చేసి మొత్తం తుడిచేసి నిన్ననే దేవుడికి అనేది పూజ అంటే దేవుడికని అన్ని దేవుళ్ళని అన్ని కడిగి పూజ అనేది చేశాను అనమాట. 1 మంత్ తర్వాత నా ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను అనమాట. సో మళ్ళీ ఇవాళ కుదరదు, బర్త్డే కదా, మళ్ళీ టెంపుల్కి వెళ్ళడము, వీళ్ళకి బాక్సులు పెట్టడము, ఇద్దరికి కదా స్కూలు, మాని పాపకు అలాగే ఈయనకు కూడా కదా అన్నట్టుగా నేను నిన్ననే పూజ అనేది అదే నిన్ననే దేవుళ్ళని కడిగి పూజ అనేది చేసేసుకున్నాను అనమాట. ఇవాళ ఊరికే దేవుడికి పెట్టేస్తే అయిపోతుంది. ఇవాళ అయిందనుకోండి అవ్వకపోయేది నాకు, నిన్ననే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో ఇక్కడ అంతా ఊడ్చేసి పని ఆమె కూడా రావట్లేదు అనమాట 2 డేస్ నుంచి అసలు. ఇంకా నాకే వర్క్ అవుతుంది. ఇంట్లో బోళ్ళన్నీ నిన్ననే క్లీన్ చేసుకోవడం అయిపోయింది, నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. ఇవాళ ఏం పెట్టుకోవద్దు అన్నట్టుగా ఎక్స్ట్రా పనులు ఇప్పుడు ఏం పెట్టొద్దు, మళ్ళీ వీళ్ళిద్దరికి బాక్సులు పెట్టాలి. మా పాపకు హాఫ్ డేనే ఉంటుంది అనుకుంటలేండి ఇవాళ. నేను కూడా వెళ్ళాలి స్కూల్కు, నేను పూజలు జరుగుతాయంట, క్లాసెస్ ఏమి ఉండవంట తనకి ఈరోజు స్టార్టింగ్ కదా, గాయత్రి యజ్ఞమును సరస్వతి పూజ చేస్తారంట. సో నేను కూడా వెళ్ళేసి వస్తా, ఆఫ్టర్నూన్ వరకే కదా. మళ్ళీ ఆమెను దించేసి వచ్చి మళ్ళీ 2 అవర్స్కే నేను వెళ్ళడం ఎందుకనేసి నేను కూడా ఉందామనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ బయట అంతా ఊడ్చేసి కడప కడిగి ముగ్గేసుకొని నేను వెళ్ళి స్నానం చేసేసి పూజ చేసుకోవాలి. నేను 6కి లేసానండి, టైము 6కి లేస్తే ఇవన్నీ ఊడవడము అంతా అయిపోయేసరికి ఒక 15 minutes 10 minutes అలా పట్టింది. ఇంకా తర్వాత మనం ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ చేసేసుకున్నామంటే అయిపోతుంది. ప్రసాదం చేద్దామనేసి అనుకున్నాను, కానీ ఇక ఈ పనులకే అది అయిపోయింది. నిన్ననే బోలెడంత పని అయిపోయింది నాకు అసలు. నిన్న మొన్న పనులు బాగా అయ్యేసరికి అసలు ఓపిక లేదనమాట. ఎంతసేపు లేండి, సేమియా తొందరనే అవుతుంది, పాల ప్యాకెట్ తెప్పించాను, కానీ ఎందుకో అంటే అస్సలు ఓపిక లేదు.
ఇక అందుకే ఊరికే కొబ్బరికాయ అయితే తీసుకొచ్చాను. నిన్న మార్కెట్కి వెళ్ళుండే కూరగాయలు తీసుకొచ్చాము. సో ఇంక అప్పుడే అది కొబ్బరికాయ కూడా తీసుకొచ్చాను. ఎవరి బర్త్డే అయినా కంపల్సరీ కొబ్బరికాయ అనేది కొడతాం కదా. సో ఇంకా టెంపుల్లో ఏం కొట్టట్లేము, ఇంట్లోనే కొట్టేసుకుంటున్నాం అనమాట. ఇంట్లోనే కొట్టేసి ఇంకంతే, ఇక ప్రసాదం ఏం లేదు, ఇంకా చెయ్యట్లేను అనమాట. అసలు నాకు నిన్న కూరగాయలు తెచ్చి సదరడము, ఇంట్లో క్లీనింగు అదంతా అయ్యేసరికి చాలా టైం పట్టిందనమాట. నిన్న ఈవినింగ్ మా వాళ్ళు ఆఫీస్ నుంచి వచ్చాక కొంచెం బాగా వర్క్ అయిందిలేండి. నిన్న చాలా వర్క్ అయ్యేసరికి నాకు కూడా ఓపిక లేకుండే, అందుకే ఇంకా చేయట్లేదు. కడుపు అనేది మనము బయట నుంచే కడగాలండి. కొందరు లోపల నుంచే కడిగేస్తారనమాట. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాం కాబట్టి సో బయట నుంచి కడప అనేది కడిగేసి ఆ తర్వాత దండం పెట్టేసుకొని కుడికాలు పెట్టేసి లోపలికి అనేది రావాలన్నమాట. చాలామందికి తెలియదు, కొందరు లోపల నుంచి కడిగేస్తూ ఉంటారు. సో అందుకే చెప్తున్నాను అనమాట. నైటే మొత్తం బౌల్ అన్నీ తోమడము, అలాగే స్టవ్ క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ బట్టలు ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా వేసేసి వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా స్నానానికి వెళ్ళిపోదాము అనుకుంటున్నాను. అదే కొంచెం ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి కొంచెం వెదరు కొంచెం మంచిగా ఉన్నప్పుడే ఎండలాగా అనిపించినప్పుడే బట్టలు అనేది వేసుకోవాలి. ఒక వన్ డే 2 డేస్కి ఒకసారి వేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, చలికాలం అనేసానంటే కంపల్సరీ ఒక 2 డేస్కి, లేదు అనేసానంటే ఎండాకాలంలో అయితే 3-4 డేస్కి ఒకసారి వేసేదాన్ని అనమాట. అది ఫుల్ అయితే వేయడమే అనమాట. ఇది చాలా ఫుల్ అయిపోయిందిలేండి. ఇంకా మనకు వర్షాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది. అంటే ఆ తిరిగి వర్షాలు పడుతున్నాయి అనమాట. ఎప్పుడు ఎలా ఉండేది అర్థమవుతలేదు. వెదర్ అయితే ఇవాళ కొంచెం పర్లేదు అన్నట్టుగా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. చాలా కూడా అయిపోయాయి కదా. చాలా అయినా కూడా మళ్ళీ దండం కొంచెమే ఉన్నది కాబట్టి సరిపోదు. అందుకే ఇంకా అది ఫుల్ అయితే సరిపోతుంది. నాకు ఈ టబ్బు ఫుల్ అయింది అనేసి అంటే దండం మీద సరిపోతాయి, ఇంకా ఎక్కువ అయితే మాత్రం కష్టం అనమాట. ఇంకా వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా అయిపోయి ఉండే. అంతకుముందు ఒకసారి మళ్ళీ మానిపాపను అక్కడ ఉంచేసి వచ్చాను కదా, అప్పుడు వచ్చాక అయిపోయి ఉంటే ఆర్డర్ చేసామన్నమాట. అది ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ 1 వీక్ ఉండి మళ్ళీ వెళ్ళాను కదా మానిపాపను తీసుకురావడానికి. సో అప్పుడు ఇంకా యూజ్ చేయలే పాతది. ఒక 2 సార్లు వస్తుంది, ఇంకో 2-3 టైమ్స్ వస్తుంది అనగా మళ్ళీ కొత్తది అయితే తెచ్చి పెట్టుకుంటాం అనమాట. ఇంకా లిక్విడ్ కూడా ఇప్పుడే తీసాను, ఏరియల్ అనుకుంటా లిక్విడ్. ఈ ఫస్ట్ టైం ఇది యూజ్ చేయడం. ప్రతిసారి ఏదో ఒకటి చేసినప్పుడల్లా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట. చేసిందే మళ్ళీ ఏసుడు కాకుండా అలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటాం అనమాట లిక్విడ్స్. సో ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా నైటే స్టవ్ అంతా కడిగి ముగ్గేసి పెట్టేసుకున్నాను కదా. సో ఇక్కడ వచ్చేసి పాలైతే బర్రెపాలే. సో ఇవి వడగట్టుకొని ఎచ్చబెట్టేస్తే అయిపోతుంది. దేవుడికి కొన్ని అయితే పచ్చిపాలు తీసి, దేవుడికి ఎచ్చబెట్టిన పాలు పెట్టొద్దంట, పచ్చిపాలే పెట్టుకోవాలి దేవుడికి నైవేద్యంగా పెడితే. సో వెంకటేశ్వర స్వామికి అది సంక్రాంతి అప్పుడు నోము తీసుకున్నాను అనమాట. ప్రతిరోజు కంపల్సరీ పచ్చిపాలు, 7 తులసి దళాలు, వస్త్రము 7 వస్త్రం, 7 పువ్వుల వస్త్రం ఉంటుంది చూడండి, పువ్వులు ఉంటాయి కదా దానికి ఇట్లా 7 అనేది లెక్క పెట్టేసుకొని వేసుకోవాలన్నమాట ప్రతిరోజు అలాగే అనమాట. సో అందుకే ఇంకా పచ్చిపాలు కంపల్సరీ తీసి పెడతా ఉంటాను వెంకటేశ్వర స్వామికి. సో ఇంక ఇక్కడ అంత అయిపోయింది. కొత్త డ్రెస్ వేసుకున్నాను. ఇదే అండి కొత్త డ్రెస్ తీసుకున్నాను నిన్న అనుకోకుండా. అసలు యాక్చువల్గా అంతకుముందు నేను ట్రెండ్స్లో తీసుకున్నాను ఒక డ్రెస్సు. సో అమ్మ తీసుకో నేను డబ్బులు ఇస్తా అనేసానంటే అప్పుడు బొడ్రాయి పండుగకు వెళ్ళే ముందు తీసుకున్నాను అనమాట. సరే ఇంకా మళ్ళీ అది ఎప్పుడు వేస్తాం ఎందుకులే అన్నట్టుగా, ఊరికే ఎందుకులే బర్త్డే రోజు వేసుకుందాం అన్నట్టుగా మీకు ఆల్రెడీ చెప్పుంటాను బర్త్డే రోజు ఇది వేసుకుంటా అని. కాకపోతే దానికి చున్నీ అయితే నేను 10-15 డేస్ ముందే హైదరాబాద్ ఉన్నప్పుడే నేను ఆర్డర్ పెట్టాను అనమాట చున్నీ. దానికోసం చున్నీ రాలేదనమాట, 2 పీస్ సెట్ చున్నీ ఆర్డర్ పెడితే ఫస్ట్ సారి పెట్టినప్పుడు క్యాన్సిల్ అయింది. మళ్ళీసారి పెడితే ఆ టైం అయిపోయిందనమాట. అంటే నా బర్త్డే అయిపోయినాక అదనేది వచ్చింది. ఇప్పుడు ఎందుకులే అందుకే ఇంకంటే టెంపుల్కి వెళ్తాం కొంచెం చున్నీ ఉంటే ట్రెడిషనల్గా బాగుంటుంది అన్నట్టుగా చున్నీతోటి ఈ మధ్య బాగా నాకు 3 పీస్ సెట్లే నచ్చుతున్నాయి అన్నమాట. అందుకే ఇంకా అది అది లే పక్కన పెట్టేసి మార్నింగ్ సరే అన్నట్టుగా ఇక్కడే ఒక షాప్కి వెళ్తే చూశాను, నచ్చితే తీసుకుందాం లేదంటే లేదు అనేసి వెళ్ళాను. వెళ్ళగానే కొన్ని చూశాను అనమాట 3 పీస్ సెట్. ఇది బాగా నచ్చింది అనమాట, పింక్ కలర్ ఇది బాగుంది అన్నట్టుగా ఇదైతే తీసేసుకున్నాను, నిన్ననే తీసుకున్నాను. సో ఇక ఇప్పుడైతే మార్నింగ్ అయితే వేసేసుకున్నాను. ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు ఆ విశాల్ అంటున్నా ట్రెండ్స్లో తీసుకున్న డ్రెస్ అని చెప్పాను కదా, అది వేసేసుకుంటాను. సో ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాను. అంటే నిన్ననే అంతా అయిపోయింది కాబట్టి కొంచెం నీట్గా కనిపిస్తుంది మన పూజది అంతా. చాలా డేస్ 1 మంత్ తర్వాత పూజ చేయడం అండి, చాలా డేస్ అవుతుంది. పువ్వులు కూడా నిన్న మార్కెట్కి వెళ్ళాను కదా, సో మార్కెట్లో తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇక్కడ మాన్వి స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా అటు సైడ్ బోలెడన్ని దొరుకుతాయి మనకు పువ్వులు, ఇంకా రోజు కొనాల్సిన అవసరమే ఉండదు. కాకపోతే నేనే కొంటా ఉంటాను వెళ్ళినప్పుడు. ఒక ప్యాకెట్ 10 రూపీస్ అలా ఉంటుంది, దాంట్లో ఒక 15 దాకా ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట, చామంతులు గులాబీ పూలు. ఇంకా తీసుకొస్తూ ఉంటాను వెళ్ళినప్పుడు, ఒకటో రెండో అలా తీసుకొస్తూ ఉంటాను. నేను ఫెస్టివల్స్ టైంలో ఇంకెక్కువ తీసుకొచ్చుకుంటాను. సో నైవేద్యం వచ్చేసి యాపిల్ ఉండే, యాపిల్ పెట్టాను, అలాగే పచ్చిపాలు దేవుడికి నైవేద్యము, అంతే కొబ్బరికాయ కొట్టానండి అంతే. ఇంకా సో పూజ అయిపోయాక ఇంకా మా ఆయన కూడా లేసేసాడు, ఎందుకనంటే తను కూడా తొందరగా వెళ్ళిపోవాలనేసి తొందరగా వెళ్ళిపోవాలి ఆఫీస్కి, ఆడిట్ జరుగుతుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి, అందుకే లేచిండనమాట. మానిపప్పను కూడా లేపి తనకు కూడా ఫ్రెష్ చేపించి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి తను వెళ్ళిపోతాడు. మేము 10 కల్లా స్కూల్కి వెళ్ళాలి.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మాని పాపకు కూడా వాళ్ళ పప్ప స్నానం చేయించాడు, హెడ్ బాత్ ఏమో నేను చేయించాను అనమాట. సో ఇక్కడైతే హెయిర్ పచ్చిగా ఉంది కదా, సో డ్రయర్తో అయితే మొత్తం డ్రై చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు పెట్టాను ఈ డ్రయర్, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా అర్జెంటు ఏదైనా ఉంది తొందరగా వెళ్ళాలి అనేసి అన్నప్పుడు ఇలా పచ్చిగా ఉంటే కొంచెం మళ్ళీ జలుబు చేస్తుంది కదా అన్నట్టుగా హెయిర్ అయితే డ్రై చేసేస్తాను అనమాట. ఇది మంచిది కాదు కదా, హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి అని అంటారు. ఎక్కువ పెట్టాం, యూజ్ చేయము, ఎప్పుడన్నా ఒకసారి ఇలా. ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాను అనమాట. టైం అయితే 7:30 అవుతుంది. సో టీ తాగేసి మిగతాది ఇది కూడా కట్ చేసాను. జీరా రైస్ చేయమన్నాడు అనమాట. రైస్ అయితే కడిగి పెట్టేసిండు, అయింది. సో జీరా రైస్కి అయితే ఇవి కట్ చేశాను. కాజు కూడా వేస్తా, తీయాలి. జీరా పెట్టేసుకున్నామంటే టీ తాగేసి ఇక స్టార్ట్ చేస్తా. 7:30 కదా, 8 వరకు అయితే ఎంతసేపు తొందరనే అవుతుంది కదా. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆల్మోస్ట్ ఇంకొక 16 మినిట్స్ ఉన్నట్టుంది, 14 ఉన్నాయి. 14 మినిట్స్ అయితే అయిపోతుంది. 9 మినిట్స్ వచ్చాక కంఫర్ట్ వేయాలి దాంట్లో. ఈ వర్షాకాలం మాత్రం కంపల్సరీ కంఫర్ట్ అయితే ప్రతిసారి బట్టలు వేసినప్పుడల్లా యూజ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఈ ఎండలు రావు కదా, స్మెల్ వస్తున్నాయి బట్టలు. వర్షాలు 4-5 రోజుల నుంచి మొత్తం మబ్బు మబ్బే ఉంటుంది మాకు. మళ్ళీ 1 వీక్ ఉన్నాయంట వర్షాలు. సో ఈ వర్షాకాలం కొంచెం బట్టలు, వర్షాకాలం అని చలికాలం కొంచెం బట్టలతో ఇబ్బందే.
ఇదిగోండి ఫైనల్లీ అందరం అయితే రెడీ అయిపోయినాము. సో ఈ చైన్ చూసారా, ఇది వచ్చేసి డైమండ్స్ అనమాట. యానివర్సరీకి మా ఆయన అయితే నాకైతే గిఫ్ట్గా ఇచ్చారు. సో ఇంకా అది కొంచెం దీనికి సెట్ అవుతుంది అన్నట్టుగా ఇది పెట్టేశాను అనమాట నేను. బాగుంది కదా, చాలా నచ్చింది ఇది నాకు చైను. ఏ డ్రెస్సెస్కైనా ఆ సింపుల్ ఫ్యాన్సీ శారీస్కి కూడా సెట్ అయిపోతుంది అనమాట.
ఇదిగోండి గుడికి
నైట్ నార్మల్గా పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలా ఉంటాయి కదండి, శారీస్ కూడా ఫ్యాన్సీ శారీస్కు సెట్ అయిపోతుంది.
గోవిందా అంటావా?
నైట్ ఫంక్షన్స్కి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది అనమాట. డ్రెస్సెస్కు శారీస్కి సెట్ అవుతుంది అన్నట్టుగా ఇది తీసుకున్నాను అనమాట.
డ్రెస్ లూజ్
నెక్లెస్ అలా తీసుకున్నాం అనుకోండి ఓన్లీ శారీస్కే సెట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా తీసుకున్నాం అనుకోండి డ్రెస్సెస్ కూడా సెట్ అవుతుంది అన్నట్టుగా ఇది తీసుకున్నాను. ఇక్కడైతే దర్శనం అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్తున్నాము. అర్చన చేయించాము. సో ఇంకా లోపలైతే ఏం తీయలేదు వీడియో అనేది.
ఇట్రా ఇట్రా, స్కూల్కు మనిద్దరం పోదాం, పప్ప రాడు.
సో ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే ఏం చేయట్లేదు కదా, సో మా ఆయనకు మా పాపకైతే టిఫిన్ తీసుకొని బయట వెళ్తాము.
పప్ప ఎందుకు వస్తాడు బిడ్డ? టైం చెప్పులు వేసుకో, మర్చిపోతాను నేను. చెప్పులు వేసుకో,
నాకేమో జీరా రైస్ ఉందండి, అది తిందామనేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చాక రైస్ వండేసి తినేస్తాము.
వేసుకో.
పచ్చడి కొత్త పచ్చడి కాబట్టి పచ్చడితోటి తినేస్తామన్నమాట.
ఏమో అవి పట్టుకొని వస్తాను, అటు తిరుగు.
ఇంకా సో టైం చూసారు కదా,
ఇదిగోండి టైం అయితే 10 అవుతుంది, లేట్ అయిపోయింది. సో చేద్దాం పద, పోదాం పద. స్కూల్కి వెళ్తున్నాం ఇంకా మానిపాప స్కూల్కి. బ్యాంగిల్స్ లేవా బిడ్డ, ఇవన్నీ కలర్ పోయినట్టున్నాయి. అవును పద పడేసే పా. అయితే మళ్ళీ పడేసే. బట్టలు అయితే ఇప్పుడే అయినాయి అనమాట. అసలు 3 టైమ్స్ వేయాల్సి వచ్చిందనమాట. లాస్ట్ 9 మినిట్స్ వచ్చాక అది కంఫర్ట్ వేస్తాను కదా, సో అది మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఒకసారి 15 మినిట్స్ పెట్టినా, అప్పుడు మర్చిపోయా. మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక మళ్ళీ 15 మినిట్స్ పెట్టి ఆ తర్వాత కంఫర్ట్ వేసాక ఇదిగోండి ఇప్పుడే ఎండేసాను. ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాము. ఆ లైట్ బంద్ చేస్తావా బిడ్డ? ఆడ రూమ్లో అన్నీ బంద్ చేసినామా? ఒకటికి 2 సార్లు చెక్ చేసుకో, చెక్ చేయాలి. ఈ డోర్ కూడా వేసేస్తే 1 అవర్ ఉంటామేమో అంతే, ఉండేసి వస్తాం. ఫస్ట్ డే కదా. అన్ని స్కూల్స్లో ఆల్రెడీ అంటే ఈ పూజలు అనేది ఏమి ఉండవు, వీళ్ళకి లేదు సమ్మర్కి. ఏంటి అవన్నీ ఇప్పుడు కాదు, స్కూల్ పైకి వెళ్ళాలి ఫస్ట్. పద పైకి పద.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే స్వాహా.
రామ్మా టైం అయితే 12:30 అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చాను, లేచిన కానించి ఇక ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినా. ఇంకా ఇప్పుడు కానీ ఈవినింగ్ వరకు మనకైతే ఏం పని ఉండదు. కాసేపు అలా ఒక అన్నం కూడా అయింది కదా, వండేసాను, తినడమే. కాసేపు వెనక తింటా, కాసేపు అలా రెస్ట్ తీసుకొని తర్వాత తింటా. మారిపాప అయితే కింద ఉందన్నమాట. ఇప్పుడు అలా వచ్చాను. చెమటలు అయితే డ్రెస్సుకు కాటన్ అయితేనేమో మంచిగా ఉండేది, ఈ సిల్క్ కదా అంతా చెమట చెమటలు ఉంది. డ్రెస్ ఇప్పేసేయాలి, నైట్ డ్రెస్ వేసుకుంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది అనమాట. అస్సలు చిరాకు ఉంది అసలు, ఎనర్జీ అంతా అయిపోయింది ఇంకా. ఇదిగోండి టైం అయితే 8:45 అవుతుంది. సో ఇప్పుడే వచ్చిందనమాట మా ఆయన. కేక్ తీసుకొచ్చి చూపిద్దాం, తీసినాక చూపిద్దాం. నేను కూడా రెడీ అయిపోయినా. మాణిపాప చూడండి డ్రెస్, కొత్త టీ షర్ట్ మాణిపాపకు. మార్నింగ్ కొత్త డ్రెస్, ఈవినింగ్ కొత్త డ్రెస్. జేబులు ఉన్నాయా చూపిస్తుంది, జేబులు ఉన్నాయని. సో ఇక్కడ వచ్చేసి స్వీట్ చేశాను, సేమియా స్వీట్. ఇక అది అంతే గట్టిగా అయిపోతుంది, మళ్ళీ పాలు పోసి వేడి చేయాలన్నమాట. చేసినప్పుడు మంచిగానే ఉంది కానీ మొత్తం గట్టిగా అయిపోయింది అంతే. కాసేపు అయితే అది అట్లనే అవుతుంది అనమాట. మళ్ళీ పాలు పోసి వేడి చేసి తినేస్తే ఇదిగోండి కొత్త బౌల్స్ తీసిన ట్రెండ్స్లో మనకు వచ్చినాయి కదా, సో ఆ బౌల్స్ అయితే తీసాను అనమాట. తర్వాత కేక్ కటింగ్ అయిపోయినాక కొంచెం తినేసి బయటికి వెళ్ళేసి ఫుడ్ తినేసి వస్తాం అనమాట. ఇది ఓకేనా.
ఇదిగోండి ఈవినింగ్ వచ్చేసింది. సో ఇంకా బర్త్డే కేక్ కట్ చేద్దామనేసి ఇలా బెడ్రూమ్లో కట్ చేద్దాం అన్నట్టుగా ఇలా రింగ్ లైట్ పెట్టేసి దివాన్ మీద ఉన్న బెడ్ అది పిల్లో కవర్స్ కలర్ కలర్స్ ఉన్నాయి కదా, సో అలా వెనకకు అలా పెట్టేసి చేస్తున్నాము. సింపుల్గానే, బెలూన్స్ లేవు, ఏది లేదు. ఇంకా మా ఆయన వచ్చేసరికి లేట్ అయింది కదా, ఆయనకంత మగోళ్ళు ఎట్లుంటారండి, కొందరేమో ఇంట్రెస్టింగ్గా ఉంటారు బర్త్డేస్ అనేసి అని అంటే కొంచెం డెకరేషన్ అని. అందరికి అలా ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కోలాగా. సో కేక్ కటింగ్ అనేది చేపిస్తున్నాడు, కేక్ తీసుకొచ్చాడు. సో ఇలా నేనే వెనకకి ఇలా పెట్టేసి ఇలా సెటప్ చేశాను అనమాట. రింగ్ లైట్ పెట్టేస్తే కొంచెం లైటింగ్ వస్తుంది అనేసి బాగుంటుంది కదా, మంచిగా కనిపిస్తుంది అన్నట్టుగా.
మొత్తాది తీసేస్తావా? అట్లనా, నాకు తెలీదు. బెలూన్స్ ఏవైతే ఒక 3-4 మంచిగా లవ్ బెలూన్స్.
అది పెట్టవా?
ఒకటి పెడతా
ప్యాంట్ తీసిన మరి, ఆ ప్యాంట్ తీసిన మరి అన్ని పెట్టి ఏం కాదు ఇక.
నాకు అక్కడికి కావాలి. ఒకటి అక్కడ కూడా, కానీ ఏం చేసుకుంటాం ఇప్పుడు? అక్కడ పెట్టి ఎట్లా పెట్టాలి? ఇక్కడ పెట్టి దూరం ఉంది, ఇది కొంచెం
క్లాస్ ఏంది?
ఆన్ చేయి, లైటింగ్ ఆన్ చేయి. వస్తాయా లైటింగ్? ఇదేం కాదు బిడ్డ, మంచిగా వస్తుందా?
నేను బర్త్డే బిడ్డ చూసుకో.
చూపెట్టు పక్కన పెట్టు
Happy birthday, happy birthday.
ఇదే టైం పడుతుంది, వేస్ట్ టైం వేస్ట్ బాగా.
ఫోటోస్ దిగొద్దా చిన్న? ఇది అట్లా క్లారిటీ వస్తుంది ఎందుకు?
అదేదో ఎత్తుంది లాస్ట్ కానీ పోయింది, అయిపోయింది ఇక ఫోన్ ఇంకేం సేపు ఉంటుంది.
కాదు, అప్పుడు మంచిగా క్లారిటీ వచ్చింది ఎందుకు అసలు? ఒక్కరికి మన ఇద్దరికి ఫోన్ సరిగ్గా లేవు.
పాప లేదు పాప.
లైటింగ్ ఎట్లా సెట్ చేసి తీయి. లే లే నువ్వు లే.
ఇదిగోండి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఇదే డ్రెస్ అండి మార్నింగ్ వేసుకుందామని దీని గురించి అనుకుంటే ఇంకా మళ్ళీ బిస్కెట్ ఇప్పుడైతే ఇంక ఇప్పుడు ఇది వేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే సో మా అందరికీ ఇప్పుడు ఈవినింగ్ కూడా కొత్త డ్రెస్లే అందరికీ. నాకు మా ఆయనది కొత్తదే టీషర్టు, నాది కొత్త డ్రెస్సే, మా అని పాప కూడా కొత్త డ్రెస్సే అనమాట. సో ఇంకా మనము అంటే మనకు స్వీట్ మెమొరీ ఉండాలి కదా, ఫొటోస్ కంపల్సరీ అనమాట. ఏది చేసినా కంపల్సరీ ఫొటోస్ అనేది ఉండాలి, ఫొటోస్ వీడియోస్. మా ఆయనకేమో చిరాకు అనమాట, ఆయనకేమో నచ్చదు పెద్దగా, ఏముంటుంది తలకాయ నొప్పి అనేసి అని అంటున్నాడు. కానీ తప్పదనమాట. నాకేమో ఫొటోస్ పిచ్చి, వీడియోస్ తీయాలి, అన్నీ క్యాప్చర్ చేయాలి అనేసి అన్నీ ఉండాలన్నట్టుగా గుర్తుగా అన్నట్టుగా నాకు అట్లా ఇష్టం అనమాట. ఏదైనా కూడా కంపల్సరీ ఏదైనా ఉంది అనేసి అని అంటే కంపల్సరీ ఫొటోస్ పిచ్చి నాకు ఎక్కువ ఉంటుందండి. ప్రతీది తీసేస్తానమాట, ఫోన్లో బంధిస్తాను. సో అట్లా సో ఫొటోస్ అయితే కొన్ని దిగాక ఆ తర్వాత కేక్ కట్ చేద్దాం అన్నట్టుగా ఫొటోస్ దిగాను ఫస్ట్. సో ఇక్కడైతే కేక్ కటింగ్ చేసేస్తున్నాము.
Happy birthday to you, happy birthday to you, happy
Happy birthday, happy.
mummy తిప్పి, మమ్మీ తిప్పి, mummy mummy
birthday to you.
Mummy తిప్పి.
నాకు పట్టి బాగుంది. నీకు నీకు
ఆగు మమ్మీ పెడతా, ఆగు. నీకే మొత్తం, నీకే మొత్తం నీకే.
ఇట్లా నువ్వు
స్టాప్ చేద్దాం మరి.
స్టాప్ చేయి, స్టాప్ చేయి.
హోల్డ్ చేసిన స్టాప్ చేస్తా.
మమ్మీ తీసుకుంటా.
కొంచెం
చెప్పాను ఆగుడు.
బండి కదా. తిని తిని నువ్వు తిని నేను తింటా.
ఇప్పుడు వస్తాను వైఫై నువ్వు రాగానే
అప్పుడే ఆన్ చేసిన.
ఒక నిమిషం ఆగు, వీడియో తీస్తా ఇట్లా. ఇది చూడు ఎంత మంచిగా వస్తుంది సైడ్.
నీ పెడతా.
ఇంకోటి నీకు.
ఆగు బిడ్డ, ఏం చేయదు. చాలా ఎక్కువ తినకు, పెట్టకు. మొదలు వచ్చి కానీ మొత్తం పెట్టకు.
పట్టు నేను తినిపి
ఆగు చూడే, మమ్మీ చేపిస్తాను.
ఫోటో దిగుదాం.
అది మొత్తం నీకు అంత
పప్పు మీద కూర్చో, ఫోటో తీస్తా.
ఎంత పెట్టడానికి
ఒక 10 minutes అక్కడ ఒకసారి ఇట్లా తీద్దు వీడియో. నన్ను కూర్చో.
నేను తీసి నువ్వే అంత ఏం తీసుకుని నువ్వే చేసుకో, నేనేం చేయాలి?
నేను తీసుకున్నాను నీకెందుకు అడుగు, ఏం కాదు.
నేనంతా వేరే ఉంటుంది అది మనకు బొట్టు కూడా బొట్టు
స్మైలీ బిడ్డ,
అదే తిన్నాక ఇస్తా.
తర్వాత తిందులే. స్మైల్.
ఇదిగోండి బర్త్డేకి సర్ప్రైజ్ అనమాట. యాక్చువల్గా ఇది నాకు తెలుసు, సో ఊరికే అలా వీడియో కోసం అలా సర్ప్రైజ్ మా ఆయన నాకు ఇచ్చినట్టుగా, సో తనే కొనిచ్చారులేండి. సిల్వర్ ప్లేట్ అనమాట ఇది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, చాలా డేస్ నుంచి ఈ ప్లేట్ గురించి వెయిటింగ్ అనమాట. ఒక 2-3 షాప్లో అడిగితే ఎక్కువ వెయిట్ చెప్పారనమాట, తక్కువ వెయిట్లో కాదు అనేసి అన్నారు. యాంటిక్లో అనమాట ఇది ప్లేటు. కిందికి ఎలిఫెంట్స్ వచ్చాయి, లెగ్స్ అనేవి చాలా బాగుందండి. మనకు 650 గ్రామ్స్ అనమాట ఇది వెయిట్ వచ్చేసి. చాలా బాగుంది, నాకైతే ఇది బాగా నచ్చింది. సో ఇదనమాట బర్త్డేకి గిఫ్ట్. సో ఇంక ఇక్కడ వచ్చేసి అయితే సేమియా చేశాను కదా, కొంచెం తిందాం అన్నట్టుగా. మళ్ళీ అలాగే ఉంచామంటే మళ్ళీ ఇంకా గట్టిగా అయిపోతుంది. ఆల్రెడీ పాలు వేడి చేసి తింటారేమోననేసి కొంచెం తినేసి అలా వెళ్దామని మళ్ళీ అక్కడికి బయటికి వెళ్తున్నాం అనమాట డిన్నర్ చేయడానికి. ఇంకా బర్త్డే కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలన్నట్టుగా బయటికి వెళ్ళి తినడం అనమాట. ఇంట్లో ఎందుకులే ఈరోజు కూడా అన్నట్టుగా ఎక్కువ తినడం బంద్ చేసామండి, చాలా తగ్గించాము అసలు బయట తినడము. ఎందుకో నచ్చట్లే అసలు ఫుడ్. పైసలు పెట్టడం సగం సగం తినేసి అక్కడ మిగతాది పారేసి రావడం అలా అవుతుందన్నమాట. అందుకే నచ్చట్లేదు, తినట్లేము మేము ఎక్కువ. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా స్పెషల్ డేస్ ఏదన్నా ఉంది అనేసి అంటే వెళ్తాము, కొంచెం తినేసి. అప్పుడు కూడా సాటిస్ఫాక్షన్ ఏ ఉండదన్నమాట, ఫుడ్ తిన్న హ్యాపీనెస్ వెళ్ళి ఉండదు. ఏదో అలా వెళ్ళాము అనేసి కొంచెం అదో అంటే ఇక బర్త్డే కదా మళ్ళీ ఇంట్లోనే చేయాలా, మధ్యాహ్నం చేసాం, పొద్దున చేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా అన్నట్టు కొంచెం రిలాక్స్ అనమాట ఈరోజు. అంటే కొంచెం అన్న పని తగ్గుతుంది అనేసి, అట్లనే కాదు కొంచెం స్పెషల్ కదా, స్పెషల్గా ఉండాలన్నట్టుగా ఆ విధంగా అనమాట. సో ఇక్కడైతే మా ఆయనతో ఫస్ట్ వద్దన్నాడు, ఇప్పుడేం తింటాం అనేసి వెళ్తాం కదా అనేసి కొంచెం తిను అనేసి అన్నాను. మా పాపకేమో ఫస్ట్ ఏమో తీసుకుంది, తర్వాత ఏమో వద్దనేసి అన్నది. సో ఇంక ఇక్కడ తినేసి మా ఇంటి దగ్గరే అండి కొత్తది, అదేదో ఉండే గుర్తు రావట్లే, హోటల్ ఏమో పక్కనే ఉంటుంది అనమాట మాకు ఆపోజిట్లో. సో ఇంకా అక్కడికే వచ్చేసాము. యాక్చువల్గా ఏంటంటే బండికి లైట్లు అనేది పోయినవి, లైట్లు వేయించాలి, కుదరట్లేదు మా ఆయనకు. సో అందుకే ఇంకా దూరం ఎందుకులే అన్నట్టుగా ఇక్కడే తిందాం అనేసి ఇక్కడికే వచ్చామన్నమాట. ఫస్ట్ స్టార్టర్స్ ఆర్డర్ చేసాము, బేబీ కార్న్ ఇది ఆర్డర్ చేసాము. బట్ చాలా స్పైసీగా ఉందండి, కొంచెమే తిన్నాము. మా పాప తినలేదు, మా ఆయన తినలేదు. నేను ఏదో ఇంకా తీసుకున్నాం కదా ఎందుకు అట్లా వేస్ట్ చేయడం అన్నట్టు కొంచెం తిన్నాను, కానీ అసలు తినలేకపోయాను అస్సలు. ఫుల్ మస్తు స్పైసీగా ఉందన్నమాట చాలా. ఇంకేదో కొంచెం అలా తినేసాము, అంత ఎక్కువ పడేయడమే అయిపోయింది. 250 ఏమో అండి దీనికి స్టార్టర్స్కు. నెక్స్ట్ వచ్చేసి రోటీ మేతి చమన్ ఆర్డర్ చేసాము. స్పైసీ కొంచెం తక్కువ చేయమనేసి అన్నాము. సో ఇది బాగానే ఉంది, తిన్నాంలేండి, బాగానే ఉంది, తిన్నాం. కాకపోతే మానిపాప అసలు ఏం తినలేదు, ఏదో గింతంత అట్లా తిన్నదనమాట, ఒక బుక్కలాగా, అంతే ఏం తినలేదు అనమాట. సో ఇదండి నా బర్త్డే రోజు లాగైతే. మీకు కనుక నచ్చిందనేసి అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.